Hi friends, welcome to my channel. So ఈరోజు ఇంకా మా పాప చూడండి అక్కడ ఏం చేస్తుందో మీకు అర్థం అవ్వట్లేదా? సో మండే కదా, పిల్లలకి కూడా హాలిడే వచ్చింది. ఇంకా నేను పూజకి శివలింగానికి అభిషేకం చేయాలనుకున్నాను. సో పూజకు సంబంధించినటువంటి అన్నీ రెడీ చేసుకున్నానండి. సో అందుకు పరమాన్నం ఇంకా శివలింగానికి పెట్టడానికి చేస్తానండి, ఇక్కడ రెడీ చేస్తున్నాను. సో ముఖ్యంగా ఇది చేయడానికి కారణం ఏంటంటే ఇంకా పిల్లలు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల కొంచెం సిక్ అయిపోతున్నారండి. వాళ్ళ స్టడీ కూడా కొంచెం బాగుండాలని చాలా రోజుల నుంచి ఇంకా టెంపుల్కి వెళ్ళైనా కానీ అభిషేకం చేయాలనుకున్నాను. సో అది కుదరలేదు. ఈరోజు ఇంకా పిల్లలకి హాలిడే వచ్చింది కదా అని, ఇంకా మళ్ళీ బాబు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కదా అని ఇంకా ఇంట్లోనే ఒక శివలింగం ఉంటే ఇలా అన్నీ సామాన్ తీసి చేసుకొని ఇంకా అభిషేకం కూడా చేశాను. మా బాబుతో కూడా చేయించాను. స్పెషల్లీ మా బాబుకు కొంచెం హెల్త్ బాగాలేదండి. సో అందుకని ఇంకా ఏ తల్లికైనా పిల్లలకి హెల్త్ బాగాలేకున్నా ఏ చిన్న కొద్దిగా అయినా కానీ తట్టుకోలేకపోతుందండి. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా కానీ తల్లి మనసు అలా ఉంటుందండి పిల్లల విషయంలో. సో ఒక తన పిల్లల విషయంలో ఏ పిల్లల విషయంలో అలానే ఉంటుందండి. ఒకరిని అలా చూడడం ఒకరిని ఇలా చూడడం అసలు జరగదండి. సో మన కడుపున పుట్టిన పిల్లల్ని అయితే మనం ఏదైనా అయితే తట్టుకోలేమండి. సో కొంతమంది ఇంకా ఈ మధ్య కాలంలో చూస్తున్న జనాలు అయితే మామూలుగా లేరండి. వాళ్ళు చేసేది వాళ్ళే కరెక్ట్ అనుకుంటారండి. కొంతమందిని ఎక్కువ చేసి చూడడం, కొంతమంది తక్కువ చేసి చూడడము, ఇతరుల మధ్యలో హేళన చేయడం, ఇతరులకు చాడీలు చెప్పడం ఒకరి గురించి ఒకరికి. సో అలా ఎప్పుడైతే చెప్తారో వాళ్ళు అప్పుడు మనం సాటిస్ఫై అవుతారో కదా, బట్ దానికి తగిన ఫలితాన్ని తర్వాత చూస్తారండి. మనం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఏదైనా నిజాయితీగా ఉండాలా. మనం ఎవరైనా హెల్ప్ చేస్తే వాళ్ళను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలండి ఒక హెల్ప్ చేస్తే. సో మనం అవసరానికి వాడుకొని వాళ్ళని అసలు వదిలేయొద్దండి. అలా వదిలేసే వాళ్ళని అసలు మనుషులే అనరండి. ఎవరినైనా కానీ మనము పెద్దవాళ్ళనైనా చిన్నవాళ్ళనైనా తక్కువ చేసి చూడొద్దండి. మనకి మనకి విలువనిచ్చే వాళ్ళకి ఖచ్చితంగా విలువనివ్వాలి. మనకి ఎవరైతే విలువనియ్యారో వాళ్ళని నెగ్లెక్ట్ చేసినా సరే కానీ మనకి ఎప్పుడైతే విలువనిస్తారో వాళ్ళని కూడా మనం అంతే విలువనిచ్చి చూడాలి. సో కొంతమంది ఉంటారండి, ఇంకా జనాలు అయితే ఏడుస్తూ ఉంటారు. ఒకడు పైకొచ్చి కష్టపడి పైకి వచ్చినా కానీ వాడు ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని. సో వాళ్ళు పైకి వస్తే అలా ఎందుకు వచ్చారని ఆలోచించి ఇంకా మిగతా వాళ్ళకి చెప్పాలి కానీ వాడు అలా పైకి వచ్చాడు ఇంకా వాడికి ఇంకేం కావాలి అనే దృష్టితో చూస్తారండి. సో అదేదో సామెత ఉంది కదండి, అమ్మ పెట్టా పెట్టనివ్వదు అడుక్క తిననివ్వదని. అలా ఉన్నారండి ప్రజెంట్ అయితే సిచ్యువేషను. సో ఏది ఏమైనప్పటికీ మనం ఖచ్చితంగా మన యొక్క ట్రూత్నెస్ అనేది దేవుడికైతే తెలుస్తుందండి మనం ఏం చేసినా. Okay, bye friends.